హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మాకు ఒక భయంకరమైన చేప లాంటిది కనిపించడం జరిగింది. ఇది ఎంత భయంకరంగా ఏంటంటే, ఇది మన దేశపు చేప కాదండి, ఇది చైనా జాతి సంబంధించిన అక్కడ చేపలు ఇవి. ఇవి ఈ మధ్య మన దేశంలో అక్కడక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఇది ఎంత భయంకరంగా అంటే వీటికి నీళ్ళు అవసరం లేదు, నీళ్ళు లేకపోయినా బతుకుతాయి. అంత భయంకరమైన చేపలు ఇవి. మేము నైటు ఇంటికి వచ్చే సమయంలో ఇది మెయిన్ రోడ్డు దాటుతూ దాని రెక్కలతో నడుచుకుంటూ వెళ్తుంటే మా కంట పడింది. అందుకని దీన్ని చేత్తో పట్టుకొని మన యూట్యూబ్ యూజర్ కోసం వీడియో తీశాను. ఎంత భయంకరంగా ఉందంటే ఇది, దీని నోరు, దీని పైన బొచ్చ, ఇదంతా చాలా గట్టిగా ఉందండి. ఇది మెయిన్ రోడ్డు దాటుతూ ఉంది దాని రెక్కలతోటి అటు ఇటు కొట్టుకుంటూ. అసలు మేము ఫస్ట్ భయపడ్డాం, ఇదే ఫస్ట్ టైం చూడ్డం. మీలో ఎవరైనా దీన్ని ఫస్ట్ టైం చూస్తున్నా లేదా ఇదివరకు ఎవరైనా చూస్తున్నా ఖచ్చితంగా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఇంత భయంకరమైన చేపలు మన చెరువుల్లో, నదుల్లో ఉండే చేపలన్నింటినీ తింటూ బతుకుతున్నది. ఇది బహుశా చనిపోయిన బర్రెలని వాటన్నిటిని కూడా.